రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఐరోపాలో చోటు చేసుకున్న అత్యంత భీకర పోరుగా నిలిచిన రష్యా-ఉక్రెయిన్ మధ్య యుద్ధం వెయ్యవ రోజుకు చేరుకుంది. ఇరు దేశాల మధ్య సమరం భారీ వినాశనానికి దారితీసింది. ముప్పై మూడు నెలలుగా జరుగుతున్న యుద్ధంలో పది లక్షల మందికి పైగా ప్రాణాలు కోల్పోవటమో లేదా తీవ్రంగా గాయపడటమో జరిగింది. ఉక్రెయిన్లో అనేక నగరాలు, పట్టణాలు, గ్రామాలు ధ్వంసమయ్యాయి. నాలుగింట ఒక వంతు ఉక్రెయిన్ జనాభా తగ్గిపోయింది. ఉక్రెయిన్లో ఐదో వంతు భూభాగాన్ని రష్యా ఆక్రమించుకుంది. ఈ ఘర్షణ అంతకంతకు పెరుగుతుండటం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది.
ఇరవై ఒకటవ శతాబ్దంలోనే అత్యంత దారుణమైన పోరుగా నిలిచిన రష్యా-ఉక్రెయిన్ మధ్య యుద్ధం మంగళవారంతో వెయ్యవ రోజుకు చేరుకుంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఐరోపాలో చోటు చేసుకున్న అత్యంత భీకరమైన ఘర్షణ ఇదే. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఉక్రెయిన్పై మాస్కో దళాలు చేపట్టిన సైనిక చర్య ఆ దేశంలో భారీ వినాశనానికి దారితీసింది. పరస్పర దాడులతో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు, లక్షలాది మంది గాయపడ్డారు. ఉక్రెయిన్లో ఎన్నో నగరాలు ధ్వంసమయ్యాయి, అనేక గ్రామాలు తుడిచిపెట్టుకుపోయాయి. రెండున్నరేళ్లకు పైగా సాగుతున్న ఈ యుద్ధం ఊహకు అందని విషాదాన్ని మిగిల్చింది. వాల్ స్ట్రీట్ జర్నల్ కథనం ప్రకారం యుద్ధం ప్రారంభమైన నాటి నుంచి ఇప్పటి వరకు ఎనభై వేల మంది ఉక్రెయిన్ సైనికులు ఈ పోరులో ప్రాణాలు వదిలారు. దాదాపు నాలుగు లక్షల మంది గాయపడ్డారు. రష్యా వైపు బలగాల పరిస్థితి ఏంటనే దానిపై స్పష్టమైన సమాచారం లేదు. పశ్చిమ దేశాల నిఘా వర్గాల అంచనా ప్రకారం ఇప్పటి వరకు దాదాపు రెండు లక్షల మంది రష్యా సైనికులు ఈ యుద్ధంలో ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తోంది. మరో నాలుగు లక్షల మంది వరకు బలగాలు గాయపడినట్లు సమాచారం. ఉక్రెయిన్లోని ఐరాస మానవ హక్కుల కమిషన్ గణాంకాల ప్రకారం ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఉక్రెయిన్ వైపు కనీసం పదకొండు వేల ఏడు వందల నలభై మూడు మంది పౌరులు యుద్ధంలో మృతి చెందినట్లు అంచనా. మరో ఇరవై నాలుగు వేల ఆరు వందల మంది గాయపడ్డారు. పౌరుల మరణాల సంఖ్య అంచనాల కంటే చాలా రెట్లు ఎక్కువే ఉండొచ్చని ఉక్రెయిన్ అధికారులు చెబుతున్నారు. కొన్ని ప్రాంతాలు రష్యా ఆధీనంలో ఉండటంతో అక్కడి బాధితులను తాము గుర్తించలేకపోతున్నామని తెలిపారు. ఈ ఏడాది నవంబర్ పద్నాలుగు నాటికి ఐదు వందల ఎనభై తొమ్మిది మంది ఉక్రెయిన్ చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. యుద్ధం కారణంగా ఉక్రెయిన్లో జననాల రేటు దారుణంగా తగ్గిపోయింది. రెండున్నరేళ్ల క్రితం ఉన్న రేటుతో పోలిస్తే ఇప్పుడు మూడో వంతుకు పడిపోయింది. దాదాపు నాలుగు లక్షల మంది పౌరులు ఉన్న ఊరిని వదిలి దేశంలోని మరో ప్రాంతానికి తరలి వెళ్లాల్సి వచ్చింది. అరవై లక్షల మందికి పైగా ఉక్రెయిన్ పౌరులు ప్రాణభయంతో దేశాన్ని వీడి ఇతర దేశాలకు శరణార్థులుగా వెళ్లారు. ఉక్రెయిన్ జనాభాలో కోటి మంది తగ్గారు. ఇది ఆ దేశ మొత్తం జనాభాలో ఇరవై ఐదు శాతం కావడం గమనార్హం. ఈ సుదీర్ఘ సంఘర్షణ కారణంగా గతేడాది డిసెంబర్ నాటికి ఉక్రెయిన్ నూట యాభై రెండు బిలియన్ డాలర్ల నష్టాన్ని చవిచూసింది. ఆ దేశంలో హౌసింగ్, రవాణా, వాణిజ్యం, పరిశ్రమలు, విద్యుత్, వ్యవసాయ రంగాలు తీవ్రంగా దెబ్బతిన్నట్లు ప్రపంచ బ్యాంకు, ఐరోపా కమిషన్, ఐరాస అంచనా వేశాయి.
ఉక్రెయిన్పై దండయాత్రకు దిగిన రష్యా ఆ దేశానికి చెందిన ఐదో వంతు భూభాగాన్ని ఆక్రమించుకుంది. ఇది గ్రీస్ దేశ విస్తీర్ణంతో సమానం. రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్ను మూడు వైపులా చుట్టుముట్టిన రష్యా ఒక దశలో రాజధాని కీవ్ శివార్లకు చేరుకుంది. ఉక్రెయిన్ తూర్పున ఉన్న డాన్బాస్ ప్రాంతం మొత్తాన్ని రష్యా తమ ఆధీనంలోకి తెచ్చుకుంది. రష్యా దాడుల్లో ఫ్రంట్ లైన్లో ఉన్న అనేక ఉక్రెయిన్ నగరాలు, పట్టణాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఉక్రెయిన్లో విద్యుత్ వ్యవస్థను లక్ష్యంగా చేసుకుని రష్యా భీకర దాడులు చేసింది. భారీ నష్టాన్ని కలిగించింది. అనేక మౌలిక వసతులను నామరూపాలు లేకుండా చేసింది. ఉక్రెయిన్ నుంచి ఆహార ధాన్యాల సరఫరా నిలిచి ఒకానొక దశలో ప్రపంచంలో ఆహార సంక్షోభానికి కారణమైంది. ఉక్రెయిన్ పునర్నిర్మాణం, పునరుద్ధరణ కోసం దాదాపు నాలుగు వందల ఎనభై ఆరు బిలియన్ డాలర్లు ఖర్చవుతుందని ప్రపంచ బ్యాంకు, ఉక్రెయిన్ ప్రభుత్వం గతేడాది డిసెంబర్లోనే అంచనా వేసింది. కీవ్ సాధారణ జీడీపీతో పోలిస్తే ఇది దాదాపు మూడు రెట్లు ఎక్కువ కావడం గమనార్హం. రక్షణ రంగం కోసం దాదాపు యాభై మూడు పాయింట్ మూడు బిలియన్ డాలర్లు వెచ్చించాలని ఇటీవల రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ అంచనాల్లో ఉక్రెయిన్ పేర్కొంది. ఒకరోజు యుద్ధానికి ఉక్రెయిన్కు నూట నలభై మిలియన్ డాలర్లు ఖర్చవుతున్నట్లు అంచనా. రష్యాను ఎదుర్కొనేందుకు ఉక్రెయిన్కు పశ్చిమ దేశాలు భారీగా సైనిక, ఆర్థిక సాయాన్ని అందించాయి. ఇప్పటి వరకు కీవ్ వంద బిలియన్ డాలర్లకు పైగా సాయాన్ని అందుకున్నట్లు అంతర్జాతీయ కథనాలు వెల్లడించాయి.